పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ ఆగస్టు 7వ తారీఖు గురువారం ఈనాటి దివ్య బలి పూజ పఠనాల ధ్యానాంశానికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. మొదటి పఠనము సంఖ్యాకాండం 20వ అధ్యాయం 1వ వచనం నుండి 13వ వచనం వరకు, మత్తయి సువార్త 16వ అధ్యాయం 13వ వచనం నుండి 23వ వచనం వరకు. ఈనాటి సువార్త పఠనాన్ని చదువుకుని భక్తితో ధ్యానించుదాం. ప్రధాన ఆధిపత్యం. తరువాత యేసు ఫిలిప్పు కైసరియా ప్రాంతమునకు వచ్చెను. ప్రజలు మనుష్య కుమారుడు ఎవరని భావించుచున్నారు అని తన శిష్యులను ఆయన అడిగెను. అందుకు వారు, కొందరు స్నాపకుడగు యోహాను అనియు, కొందరు ఏలియా అనియు, మరికొందరు యిర్మీయా లేదా ప్రవక్తల్లో ఒకడనియు చెప్పుకొనుచున్నారు అనిరి. మరి నేను ఎవరిని మీరు భావించుచున్నారు అని యేసు వారిని అడిగెను. అందుకు సీమోను పేతురు, నీవు సజీవుడవగు దేవుని కుమారుడవైన క్రీస్తువు అని సమాధానమిచ్చెను. యోనా పుత్రుడవగు సీమోను, నీవు ధన్యుడవు. నీకు ఈ విషయములను తెలియచేసినది పరలోకమందున్న నా తండ్రియే కాని రక్తమాంసములు కావు. నీవు పేతురువు, ఈ రాతి మీద నా సంఘమును నిర్మించెదను. నరక శక్తులు దీనిని జయింపజాలవు. నేను నీకు పరలోక రాజ్యపు తాళపు చెవులను ఇచ్చెదను. భూలోకమందు నీవు దేనిని బంధింతువో అది పరలోకమందును బంధింపబడును. భూలోకమందు నీవు దేనిని విప్పుదువో అది పరలోకమందును విప్పబడును. ఇట్లు చెప్పి తాను క్రీస్తునని ఎవరితోనూ చెప్పవలదని తన శిష్యులను గట్టిగా ఆదేశించి వెళ్ళి పెద్దల వలన, ప్రధానార్చకుల వలన, ధర్మశాస్త్ర బోధకుల వలన బాధలు అనుభవించి మరణించి మూడవ దినమున పునరుత్థానమగుట అగత్యమని వచించెను. అంతట పేతురు ఆయనను ప్రక్కకు కొనిపోయి, ప్రభు, దేవుడు దీనిని నీకు దూరం చేయునుగాక, ఇది ఎన్నటికి నీకు సంభవింపకుండునుగాక అని వారింపసాగెను. అందుకు ఆయన పేతురుతో, ఓ సైతాను, నా ఎదుటి నుండి పొమ్ము, నీవు నా మార్గమునకు ఆటంకముగా ఉన్నావు. నీ భావములు మనుషులకు సంబంధించినవే కానీ దేవునికి సంబంధించినవి కావు అనెను. ఇది ప్రభువాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ప్రియ స్నేహితులారా, ఈనాటి ఈ యొక్క గొప్ప దివ్య బలి పూజ పఠనం, సువార్త పఠనం ధ్యానిస్తే సర్వ అవస్థలయందు సౌఖ్యంగా జీవించటం కొనసాగితేనే దైవపక్షం మనతో ఉన్నదని, ప్రతికూల పరిస్థితులు ఎదురైతే దైవ ఉనికిని, దైవ తోడ్పాటును, దైవ నామాన్ని ప్రశ్నిస్తూ, శంకిస్తూ అవిశ్వాస లక్షణాలను ఆలింగనం చేసుకొనుట మానవాళికి పరిపాటిగా మారింది. ఈ భావన నేటిది కాదు, అనాదిగా వస్తున్నది. ఐగుప్తు బానిసత్వంలో మ్రగ్గిపోతున్న తన ప్రజలను మోషే నాయకత్వంలో దేవుడు విడిపించి స్వేచ్ఛాయుత నేలకు నడిపించే క్రమంలో ఎదురైన ఇట్టి బాధలను సాకుకు చూపి దేవుడెక్కడా, మాకు ఈ గడ్డు పరిస్థితి ఎందుకు, కనీసం త్రాగుటకు నీళ్లు లేని దుర్భర పరిస్థితి ఎందుకు అని మోషేపై తిరగబడిన తీరు, అప్పటి వరకు దేవుడు చేసిన మంచిని మరచిన నైజం, ప్రతికూలతలో మనిషి ఎలా అవిశ్వాస మార్గాన్ని ఆశ్రయిస్తాడో సుస్పష్టం చేస్తున్నది. క్రీస్తుతో దివ్య భోజన, దివ్య వాక్యపు మరియు దివ్య సంస్కార సాన్నిహిత్యాన్ని బడసి జీవితంలో మన ఆత్మీయ అనుభవం ఏంటి? మనం ఇజ్రాయేలు ప్రజల వలె నిందారోపణ చేసేవారిగా ఉన్నామా? లేక క్రీస్తు కాలం నాటి ప్రజల వలె క్రీస్తు ఉనికిని గ్రహించలేని వారిగా ఉన్నామా? పేతురు వలె నీవు సజీవ దేవుని కుమారుడైన క్రీస్తువు అని క్రీస్తు ఆత్మీయ అనుభూతిని పొందిన వారిగా సాక్ష్యం ఇవ్వగలుగుచున్నామా? శ్రమలు, కష్టాలు, నిందావమానాలు లేకుండా క్రీస్తు నిజతత్వాన్ని గ్రహింపజాలమన్న నిగూఢ సత్యాన్ని ప్రభువా నీకు ఈ శ్రమల మరణం రాకూడదు అని పలికిన పేతురు పలుకులను ప్రభు ఖండించుట ద్వారా వెల్లడి అయినది. కనుక క్రీస్తును ఆత్మీయ అనుభవంలోనికి తెచ్చుకోగలిగితేనే అనుకూల మరియు ప్రతికూల సమయములందును ఆయన దివ్య నామాన్ని మహిమపరచగలము. నేటి సువార్తలో యేసు మరియు తన శిష్యులకు మధ్య ఒక గొప్ప సన్నివేశం జరిగింది. ఇది బృహత్తర క్షణం. యేసు తన శిష్యులకు, ప్రత్యేకంగా పేతురుకు ప్రధానాధిపత్యం బహూకరిస్తూ ఉన్నాడు. దాని కొరకు యేసు వారిని ప్రశ్నిస్తూ ఉన్నాడు. వారి విశ్వాస ప్రకటనను ఆహ్వానిస్తూ ఉన్నాడు. నేను ఎవరినని ప్రజలు భావిస్తున్నారు అని సాధారణ ప్రశ్నతో బాహ్యమైన ఒక సమాధానమును రాబడుతూ ఉన్నాడు. నేను ఎవరినని మీరు భావిస్తూ ఉన్నారు అని ఒక ప్రత్యేకమైన ప్రశ్నతో సన్నిహితమైన ఒక జవాబును పొందాలని ఆశిస్తూ ఉన్నాడు. పేతురు యేసు ప్రశ్నలోని అర్థాన్ని, ఆయన మనసులోని పరమార్థాన్ని గ్రహించి పరలోకవరంగా ఒక ప్రేరణ పొంది ఒక విశ్వాస ప్రకటన చేస్తూ ఉన్నాడు. నీవు సజీవుడవగు దేవుని కుమారుడువైన క్రీస్తువు. ప్రభు ఈ సమాధానానికి మురిసిపోతూ ఉన్నాడు. ఒక అనుగ్రహమును ఇస్తూ ఉన్నాడు. పేతురు విశ్వాస సంఘానికి పునాదిగా ప్రకటిస్తూ ఉన్నాడు. నీవు పేతురువు, ఈ రాతి మీద నా సంఘమును నిర్మింతును. వెనువెంటనే మెస్సయ అర్థమును గ్రహింపలేకపోయాడు పేతురు. యేసుక్రీస్తు తత్వమును వివరిస్తూ ఉన్నాడు. మనుష్య కుమారుడు మరణించాలి, మూడవ రోజు సజీవంగా లేవాలి. మనం కూడా క్రీస్తు స్వభావమును తెలుసుకోవాలి, తగ్గించుకోవాలి. దైవరాజ్యం కోసం స్వీయ సమర్పణ చేసుకోవాలి. సిద్ధమవుదాం. ప్రియ స్నేహితులారా, ఈనాటి యొక్క గొప్ప సువార్త పఠనం మన జీవితాలను మార్చేదిగా ఉండాలని నేను వాక్యాన్ని ధ్యానిస్తూ ఉన్నప్పుడు ప్రభు నాతో పలికిన మాటలు ఏంటంటే, నీవు సజీవుడవగు దేవుని కుమారుడవైన క్రీస్తువు. అంటే మనం ఆరాధిస్తున్నటువంటి దేవుడు సజీవుడు. సజీవుడు అంటే ఎవరండి? మీలాగా నాలాగా జీవిస్తున్నటువంటి దేవుడు. మరి ఎంతమంది మీ సజీవుడైన దేవుని మనం ఆరాధిస్తూ ఉన్నాం, మనం పూజిస్తూ ఉన్నాం, మనం కీర్తిస్తూ ఉన్నాం అనేటువంటి విషయాన్ని గమనిస్తూ ఉన్నాం. ఏదో అలవాట్లో పొరపాటుగా మనం దివ్యబలి పూజకు వెళ్తాం, దివ్య సప్రసాదాన్ని స్వీకరిస్తాం. ఆ యొక్క అద్భుతమైనటువంటి దివ్యబలి పూజను మనస వాచ కర్మణ ఎంతమంది ఆ యొక్క అనుభవాన్ని పొందుతూ ఉన్నారు అనేటువంటి విషయాన్ని మనం ప్రతిరోజు ధ్యానించవలసినటువంటి విషయం. మనం ఏ విధంగా అయితే ఈ యొక్క వాక్యాన్ని చదువుకుంటూ ఉన్నామో, పేతురు యొక్క విశ్వాసాన్ని ప్రభు దృఢపరుస్తూ ఉన్నారు. అంతేకాదు, తన సంఘానికి పునాదిగా ప్రభు ఏర్పాటు చేస్తూ ఉన్నారు. పరలోక రాజ్యపు తాళపు చెవులను ఇస్తూ ఉన్నారు. ఒక గొప్ప బాధ్యతను ఇస్తూ ఉన్నారు. మరి మనం కూడా ప్రభుని విశ్వాసంతో నమ్మి ఆయనకు దగ్గర అవటానికి, ఆయన ఏర్పాటు చేసినటువంటి పరలోక రాజ్యాన్ని పొందటానికి ప్రయాసపడదాం. పిత, పుత్ర, పవిత్ర.